Hi friends, welcome to Siri Chinnu vlogs. బాగున్నారా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మా ఊర్లో మేము బతుకమ్మ ఎలా చేసామో చూద్దాం రండి. ఇవి టేకు పూలండి. టేకు చెట్ల ఐడియా ఉంటుంది కదా మీకు. టేకు చెట్లకి పువ్వులు తీసుకొచ్చి అవి కట్టలు కట్టాము. అన్నీ ఒక్కొక్కటి తీసి కట్టలు కట్టి దారం చుట్టాము. చుట్టి కలర్ తీసుకొచ్చి ఒక్కొక్క కట్టకి కలర్ అద్దామన్నమాట. కలర్ అద్ది ఇలా ఆరబెట్టాము. బంతి పువ్వులండి, మందార పువ్వులు, బంతి పువ్వులు, గోరెంట పువ్వులు, గన్నేరు పువ్వులు, టేకు పూలు. వేరే పూలు ఏం లేవండి, అందుకని చెప్పేసి ఎక్కువ టేకు పువ్వుకి కలర్ అద్దాము. ఇదిగోండి, ఫస్ట్ ఒక బేసన్ తీసుకొని, అంటే దానికి కొంచెం వెడల్పుగా ఉండాలి, మనం ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చండి. తీసుకొని దాంట్లో ఏవైనా మామూలుగా అయితే బీర ఆకులు వేస్తారు, బీర ఆకులు లేవు, సొరకాయ ఆకులు వేసాను నేను. పెద్ద పెద్దగా ఉంటే ఒక టూ త్రీ సరిపోతాయి, కానీ చిన్నగా ఉన్నాయన్నమాట. ఒక సిక్స్ సెవెన్ ఆకులు పట్టాయి. కొంచెం ఇట్లా ఫ్లాట్గా ఉంటే బాగుంటుంది, కానీ అది లేదు నా దగ్గర, కొంచెం లోపలికి ఉంది. అలా అని చెప్పేసి ఆ గ్యాప్ అంతా ఆకుతో ఫిలప్ చేశాను. ఇలా వేస్తామండి. ఇలా వేసి సైడ్లు అని చెప్పేసి సైడ్లు బయటకు వచ్చినవి ఉన్నాయి కదా, వాటిని అన్నీ కట్ చేశాను. కట్ చేసి దాని లెవెల్గా దాని లోపల ఆకు వేస్తాం కదా, మీకు ఐడియా ఉందా? అంటే అందరు ఆడరు కదా బతుకమ్మ, తెలంగాణ సైడే ఆడతాం కదా. దాంట్లో ఆకంతా నింపేశాను. నింపేసి కలర్ ఇంకా కింద చివర్లో కలర్ అద్దకుండా ఉన్న ఆకు పువ్వు ఉంటుంది కదా, టేకు పువ్వుకి కొంచెం కొన్ని కట్టలకి కలర్ అద్దలేదనమాట. ఎందుకంటే అది కిందనే ఉండిపోతుంది, అది అంతా కనిపించదు, లోపలికి వెళ్ళిపోతుంది. అలా అని చెప్పేసి కలర్ అద్దని కట్టలు ఉన్నాయి కొన్ని, వాటిని ఫస్ట్ కింద పేర్చేస్తున్నాను. ఇదిగోండి, ఇదిగా ఇలా ఒక్కొక్క కట్ట విప్పుకుంటూ ఇదిగోండి ఇప్పి పెట్టేశాను. ఒక కలర్ పైన ఒక కలర్, ఒక కలర్ పైన ఒక కలరు, ఒక్కొక్క కట్ట చాలానే పడుతుందండి, ఇంత ఇంత పడుతుంది కట్ట. ఆ దారం అంతా ఇప్పేసి చుట్టూ ఒకే లెవెల్గా పెట్టుకుంటూ రావాలండి.
మళ్ళీ ఆ గ్యాప్లో అంతా ఈ ఆకు, ఏదైనా ఒక ఆకు, ఆకు వెయిట్ బాగానే ఉంటుంది, అంతా వేసే వరకు వెయిట్ అవుతుంది. ఆకంతా ఇట్లా కట్ చేసి మిడిల్లో వేయాలి. దీనిపైన ఇంకొక కలర్ వస్తుంది, ఇంకా మన ఆప్షన్ అనమాట, నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. దీనిపైన నేనైతే పింక్ కలర్ పెడుతున్నాను. ఇదిగోండి friends, pink colour. Pink colour పైన మళ్ళీ ఏమంటారు బ్లూ కలర్ పెట్టాను, దానిపైన ఒక అలాంటి రెడ్ కలర్ పెట్టాను. దానిపైన ఎల్లో కలర్ బంతి పువ్వులు పెట్టానండి. One two three four five five steps వరకు వచ్చింది. బంతి పువ్వులు అయితే ఇంకొక వరుస పెట్టాను. ఒక లైన్ అయితే సన్నగా అయిపోతుందని చెప్పేసి బంతి పూలు ఎల్లోనే రెండు లైన్లు పెట్టాను. దానిపైన మళ్ళీ ఆరెంజ్ బంతి పూలు రెండు లైన్లు పెట్టాను. ఇదిగోండి నెక్స్ట్ చిన్న బతుకమ్మ. రెండు బతుకమ్మలు చేస్తామండి, ఒకే బతుకమ్మ కాకుండా రెండు చేయాలి. చిన్న బతుకమ్మని మా పాప రెడీ చేసుకుంటుంది, తన బతుకమ్మ తనే చేసుకుంటా అని చెప్పేసి తనే చేసుకుంటుంది. చూడండి ఎలా చేస్తుందో. తనకి పువ్వులు ఉంచలేదని చెప్పేసి గొడవ చేసింది. కొన్ని పువ్వులు ఉన్నాయి, ఆ కొన్ని పువ్వులతో తన బతుకమ్మ పేరు చేసుకుంది. బంతి పువ్వులు మందార పువ్వులతో పేరు చేసుకుందండి. ఇదిగోండి తనే చేయాలంట, తనే చేసుకుంటా, నా బతుకమ్మ నేనే చేసుకుంటా అని చేసుకుంటుంది. ఇదిగోండి మిగతా వీడియో కంప్లీట్ అయ్యేంత వరకు లేదండి వీడియో, అది మిస్ అయింది. అయితే మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇదిగోండి బతుకమ్మ రెడీ అయిన తర్వాత టేకు పువ్వు వచ్చింది, బంతి పువ్వులు, ఇంకా కొంత టేకు పువ్వుకి గ్రీన్ కలర్ పెట్ అద్దానమాట. నెక్స్ట్ మందార, దానిపైన మళ్ళీ బంతి పువ్వులు పెట్టాము. ఇదిగోండి చిన్న బతుకమ్మ.
తనేం చేసింది, కింద ఆరెంజ్ కలర్ పువ్వులు పెట్టింది, పైన ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టింది, తర్వాత మందార మందార పెట్టుకుంది, ఇంకా పైన బంతి పువ్వులు పెట్టింది. మళ్ళీ ఈ బతుకమ్మ అయిపోయిన తర్వాత ఇంకా ఒత్తి పత్తి పత్తి ఉంటుంది కదా, కాటన్తో ఒత్తి పత్తి చేసేసి చుట్టూ నాలుగు వైపులా వేస్తామండి. అంతా రెడీ చేసింది. లాస్ట్లో ఫినిషింగ్ నేను చేస్తున్నాను, తనకు వేరే పని చేస్తుందన్నమాట ఆ టైంలో, నాకు ఇచ్చేసి వెళ్ళింది. ఆ బతుకమ్మ పెద్ద బతుకమ్మకి చిన్న బతుకమ్మకి ఒత్తి పత్తి చేసి నాలుగు వైపులా వేస్తాము. పైన మళ్ళీ ఏమంటారు ఒత్తిపత్తి పైన వేస్తాం కదా గౌరమ్మకి, అలా వేస్తాం. పైన కుంకుమ పసుపు ప్యాకెట్స్ కట్టి పెడతాము. ఫస్ట్ బతుకమ్మ అండి ఇది. సెకండ్ బతుకమ్మకి అయితే ప్రాసెస్ ఇంకా చాలా ఉంటుంది. అమ్మవారికి వడిబియ్యం అని చెప్పేసి అన్నీ కట్టి పెడతాము. పోకలు, ఖర్జూర, కాయిన్, బియ్యము అన్నీ వడిబియ్యం కట్టి సెకండ్ బతుకమ్మకి, సద్దుల బతుకమ్మకి అలా తయారు చేస్తాము. ఇది ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటారు ఫస్ట్ బతుకమ్మకి. దీని దాంట్లో సద్దుల బతుకమ్మకి అయితే మేము గౌరమ్మ చేసుకొని గౌరమ్మకి వడిబియ్యము అన్నీ పెడతాము. ఆ రోజు తొమ్మిది రకాల వంటలు నైవేద్యాలు చేసి పెడతాము. పొల్లు కొడతారు, కలగాయ కూర చేస్తారు, దద్దోజనం చేస్తారు, పులిహోర చేస్తారు. అన్నీ చేసి లడ్డు సద్ద ముద్దలు ఆ రోజు సద్దుల బతుకమ్మ రోజు సద్ద ముద్దలు ప్రసాదంగా చేసి పెడతాము. ఈ రోజైతే నార్మల్గా చేసి పెడతామండి. ఇక్కడ బతుకమ్మ చేసుకున్నాము. చేసిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్తాం కదండి తీసుకొని, ఒక సెంటర్ ఒక సెంటర్లో ఆడతాం అందరూ. అక్కడ ఏం బంకమట్టి ఉంటుంది కదా, బురద మట్టి, ఆ బంకమట్టి తీసుకొస్తారు. ఆ బంకమట్టిని గద్దె అంటారు. గద్దె వేసి దానిపైన వెంపల చెట్టు పెడతారు. వెంపల చెట్టు పెట్టి వెంపల చెట్టుకి ఆ గద్దెకి పసుపు కుంకుమతో ముగ్గులు వేస్తాము. ముగ్గులు వేసి ఆ వెంపల చెట్టు పైన ఈ బతుకమ్మ పైన తీసుకెళ్ళిన ఒత్తి పత్తి కుంకుమ పసుపు అందరం అక్కడ వెంపల చెట్టు పైన వేస్తామన్నమాట. వేసిన తర్వాత మేము విడిగా కవర్లో పువ్వులు తీసుకెళ్తాము, పత్రి అని చెప్పేసి. ఆ పత్తిరి వేసుకుంటూ పాట పాడతారు. తర్వాత ఇంకా ఆట. ఇదిగోండి గద్దె వేస్తున్నారు.
కొంచెం కుంకుమ పసుపు అక్కడ వేస్తారు. కుంకుమ వేసాక ఒక బేసన్లోకి అంతా కుంకుమ పసుపు మనం తీసుకెళ్ళింది దాంట్లో వేస్తారు గౌరమ్మ చేయడానికి.
అక్కిర్కల్లే ఫంజరు.
లాస్ట్లో గౌరమ్మ అందరికీ ఇస్తారు. గౌరమ్మ మొత్తం వేసేసారనమాట. ఇదిగోండి పువ్వులతో అక్కడ గౌరమ్మ పైన వేసుకుంటూ పాట చెప్తారు. నెక్స్ట్ ఆ పువ్వు అంతా అయిపోయిన తర్వాత దండం పెట్టేసుకొని ఇంకా చప్పట్లతో పాటలు పాడుకుంటూ ఆడతారు. ఇంకా అంతా వీడియో తీయలేదండి సరిగా, ఉన్న వీడియోస్ పెట్టాను. ఆ టైంలో ఆట ఆడుతూ వీడియోస్ తీయలేదు. Thank you friends చూసినందుకు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, thank you అండి. Bye friends.